రాజన్న భక్తులు vemulawada పట్టణ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న vemulawada పట్టణంలో రోడ్డు వెడల్పు పనులకు ఆదివారం శంకుస్థాపన చేస్తున్నామని, అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం vemulawada పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలు, రాజన్న భక్తులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. రోడ్డు వెడల్పులో స్థలాలు కోల్పోయిన నిర్వాసితుల త్యాగం మరువలేనిదని, వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తుందని, వారికి ఇప్పటికే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం చెల్లించడం జరిగిందని తెలిపారు. రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు vemulawada పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో కాగితాలకు అభివృద్ధి పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో పనులను ప్రారంభం చేయడం జరుగుతుందని తెలిపారు. vemulawada పట్టణ రాజన్న ఆలయ అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరి దగ్గర పేదల దగ్గర మీరు వెళ్ళినట్టయితే, భుజం తట్టినట్టయితే ఈ ప్రభుత్వం మా కన్నీళ్లు తూడ్చడానికి ఉంది, ఈ ప్రభుత్వం మాకు చేయడానికి ఉంది ఒక నమ్మకం కలగడానికి కోసం అవు కాబట్టి అలాంటిది ఉండాలి. ఇప్పుడు నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఏమో అనుకుంటే ఇక్కడ చేరవ ప్రతి వార్డులో కూడా కనీస మౌలిక వసతుల కోసం రోడ్లు, డ్రైనేజీలు కూడా నిధులు తెచ్చుకున్నటువంటి సందర్భంలో ఎక్కడ ఏ పని చేపట్టాలన్నా మనకు సంబంధించినటువంటి పట్టణ, బ్లాక్, జిల్లాకు సంబంధించిన నాయకత్వము, ఇందిరా ఇందిరమ్మ కమిటీలకు సంబంధించిన సూచనలు, సలహాలు, ఎక్కడైతే ఇది కావాలనుకుంటున్నారో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నేను పనిచేస్తూ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా గమనిస్తున్నవే. ఇందిరమ్మ ఇల్లు ఇద్దామనుకున్నప్పుడు కూడా మీరు మీరు చెప్పినటువంటివి మీ మీ వార్డులలో పేదవాళ్ళు వీళ్ళని చెప్తే మొదటి దశలు ఇచ్చినాం, రెండో దశలో కూడా ఇప్పుడు ఇస్తున్నాం, మూడో దశలో కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఈ పట్టణంలో ఈ సుమారు ఇరవై ఏడు వందల మంది ఉన్నారని చెప్పినటువంటిది ఓ అంచనా వస్తూ ఉంది. ఆ అంచనాకు అనుగుణంగా ఆ అంచనాకు అనుగుణంగా అడుగు స్థలం లేని వారికి అడుగు స్థలం ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తూ ఇల్లు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కూడా ఈ ఐదు సంవత్సరాల పదవి కాలంలో ఈ ప్రభుత్వం ఉన్న లోపల మరోసారి ఐదేళ్ళు ప్రభుత్వం వచ్చే సందర్భంలో ఇల్లు లేని వారు ఉండకూడదని చెప్పిన ఒక ఆలోచన తీసుకున్న సందర్భంలో మనం ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా మీ మీ కాలనీలో ఆందోళన చెందుతున్న వారి కుటుంబాలు మీరు భుజం తట్టండి, ధైర్యం చెప్పండి, మేము ఉన్నామని చెప్పాను మాట. గత పదేళ్ళు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పిన ఒక్కటి రాలేదు, కానీ మనం వచ్చిన తర్వాత మొదలు పెట్టినాం. నాలుగు వందల ఎనభై పైచిలకు అడుగు స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చింది. ఇంచుమించు రెండు వందల పైచిలకు ఇల్లు కడపలు పెట్టుకునే స్టేజ్కి వెళ్ళినాయి.
మిగతావి మధ్యలో ఆషాఢ మాసం రావడం ఇబ్బంది అయిందన్నారు. మళ్ళీ శ్రావణం వచ్చిన తర్వాత కొంచెం నిర్మాణాలు ఊపందుకుంటున్నాయి. కాబట్టి ఇంకా అడుగు స్థలం ఉంది, ఇల్లు లేని వారు ఉంటే కూడా చెప్పండి, వారు కూడా ఐదు లక్షలు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. బహుశా మీకు మీ మీ వార్డులలో వార్డు ఆఫీసర్ మీకు చెప్పుంటారు, మీ మీ వార్డులలో ఇరవై ఏడు వందల మంది లిస్టులో ఎంతమందికి అడుగు స్థలం లేదు వాళ్ళందరిపైన ఎంక్వైరీ చేయమని చెప్పినాం. మీరు కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టు. నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇందిరమ్మ కమిటీ సభ్యుల యొక్క విశ్వాసాన్ని తీసుకొని వారు చెప్పినటువంటి ఆలోచనకు అనుగుణంగా లిస్టు తయారని చెప్పినాం. బహుశా దసరా తర్వాత రెండో లిస్టు వచ్చినప్పుడు అడుగు స్థలం లేని వారికి కూడా ఇవ్వాలంటే నేను అనుకుంటా నలభై నుంచి యాభై ఎకరాల స్థలం కావాలి. ఇప్పటికే మూడు నాలుగు ప్రాంతాల్లో ఐడెంటిఫై చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ఈ విషయంలో చెప్పడం జరిగింది. ప్రభుత్వ పక్షాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, వాళ్ళందరూ కూడా వీలైనంత తొందరలోనే ఇచ్చే ఒక కాలనీలాగా ఒక గ్రామలాగా రూపొందించే కార్యక్రమం పేదలు చిరకాలంగా చూస్తున్నట్టు కూడా మనం చేసుకునే సందర్భం చేసే ప్రయత్నం చేస్తామని మాట సందర్భం చెప్తూ, మరి రేపటి రోజు ఇక్కడ పుషప్ అనేది రాజకీయాల్లో ప్రభుత్వం పక్షాన పార్టీ పక్షాన వచ్చేదానికంటే తోడు తనకు తను నేను సేవ చేయాలని చెప్పిన ఆలోచనతో ముందుకు వచ్చేటువంటి వాళ్ళు నాయకుడిగా ఎక్కువ ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ కాలనీలో మీరు ఎదగడానికి కోసం ప్రయత్నం చేయమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.